Good morning dear leaders. So ఈరోజు మన న్యూ యంగ్ ప్రాజెక్ట్లో కొత్త వెబ్సైట్ ఎలా ఓపెన్ చేయాలి, అలాగే కొత్త ఐడి ఎలా క్రియేట్ చేయాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ కానీ అలాగే గూగుల్ కానీ ఏదైనా కానీ మీరు ఓపెన్ చేయండి. సెర్చ్ బార్లో www.newyoung newyoung newyoung.org అని టైప్ చేసి సెర్చ్ చేయండి. సో ఇక్కడ మీకు మన కొత్త వెబ్సైట్లో రిజిస్టర్ అని మనకు కనిపిస్తుంది, ఆప్షన్ కనిపిస్తుంది. కొత్త వాళ్ళకు రిజిస్టర్ చేయాలంటే ఇలాగా, లేదా లాగిన్ అంటే ఆల్రెడీ ఉన్న అకౌంట్ను ఓపెన్ చేయాలంటే ఇలాగా, అంటే ఇక్కడ ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్లో మనం సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి మనము కొత్త ఐడి ఎలా క్రియేట్ చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మనం ఎప్పుడైతే రిజిస్టర్ అనే బటన్ టచ్ చేస్తే అక్కడ నుంచి మనకి రిజిస్టర్ కొత్త పేజీని మనకు తీసుకెళ్తుంది. సో ఇక్కడ మనము గుర్తించండి, ఇక్కడ చూడండి ఎంటర్ స్పాన్సర్ ఐడి, మనల్ని ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో వాళ్ళ స్పాన్సర్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే లెఫ్ట్ are right select చేసుకోవాలి. సో ఈ రెండు చేస్తాను, ఇప్పుడు మీకు చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, ఒకసారి చూడండి. సో ఎంటర్ స్పాన్సర్ ఐడి వచ్చేసి NY368049. So ఇది మీరు ఎంటర్ చేసిన తర్వాత మీరు పొజిషన్ మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు, లెఫ్ట్ రైట్. నేనైతే లెఫ్ట్ సైడ్ సెలెక్ట్ చేశాను. అది తీసుకున్న తర్వాత మనకు వెరిఫై స్పాన్సర్ డీటెయిల్స్ చూపిస్తుంది. ఖచ్చితంగా ఈ వెరిఫై స్పాన్సర్ డీటెయిల్స్ మనము టచ్ చేస్తేనే మనము నెక్స్ట్ ఫర్దర్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను ఇప్పుడు ఇక్కడ టచ్ చేస్తున్నాను వెరిఫై స్పాన్సర్ డీటెయిల్స్. సో చూడండి, ఇప్పుడు మనకు ఇక్కడ గ్రీన్లో వచ్చింది. సో చూశారు కదా, స్పాన్సర్ వెరిఫైడ్. ఇక్కడ మీకు వచ్చేసి ఇక్కడ స్పాన్సర్ నేమ్ చూపిస్తుంది, అంటే ఈ స్పాన్సర్ ఎవరైతే నేమ్ ఉందో వాళ్ళ నేమ్ చూపిస్తుంది. అలాగే ప్లేస్మెంట్ వచ్చేసి ఎవరైతే మీకు లాస్ట్లో బైనరీ సిస్టమ్ మీకు ఎవరైతే స్పిల్ ఓవర్లో లాస్ట్ ఐడి ఉందో వాళ్ళ అండర్లో మనకు ఈ ప్లేస్మెంట్ ఐడి అండర్లో వెళ్ళడం జరుగుతుంది, ప్లేస్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ వరకు ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి పర్సనల్ ఇన్ఫర్మేషన్, అంటే ఎవరైతే ఐడి చేస్తున్నారో కొత్త ఐడి వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. ఇక్కడ మనకు ఫుల్ నేమ్, ఇక్కడ వారి యొక్క ఫుల్ నేమ్ ఇవ్వాలి. ఎంటర్ ఫుల్ నేమ్, వారి ఫుల్ నేము, ఈమెయిల్ అడ్రస్, పర్ఫెక్ట్గా ఈమెయిల్ అడ్రస్ ఇవ్వాలి. అలాగే సెలెక్ట్ కంట్రీ, మన కంట్రీ ఏదైతే ఉందో సెలెక్ట్ కంట్రీ చేసుకోవాలి. తర్వాత mobile number, enter city.
అలాగే స్ట్రాంగ్ పాస్వర్డ్. సో ఇవన్నీ చేసిన తర్వాత లాస్ట్లో క్యాప్చా కూడా మనం ఎంటర్ చేయాలి. జస్ట్ మీకు ఒకసారి చేసి చూపిస్తాను ఎగ్జాంపుల్గా. So example enter full name అంటే నేను చూడండి ఒకసారి, వడ్డే వెంకట సుబ్బయ్య అని నేను ఫుల్ నేమ్ ఇచ్చాను. మెయిల్ ఐడి వచ్చేసి నేను ఎగ్జాంపుల్గా మెయిల్ ఐడి ఇచ్చాను. మెయిల్ ఐడికి ఖచ్చితంగా సెండ్ వెరిఫికేషన్ కోడ్ వెళ్తుంది. ఒకవేళ వాళ్ళు మీకు దగ్గర ఉంటే కనుక మీరు ఆ యొక్క కోడ్ను యూజ్ చేయొచ్చు. వాళ్ళకు మెయిల్కి ఓటీపీ వెళ్ళింది, అది యూజ్ చేయొచ్చు. లేదా యూనివర్సల్, మన కంపెనీ ఒక యూనివర్సల్ కోడ్ ఇచ్చిందండి, దాన్ని కూడా మీరు యూజ్ చేయొచ్చు. 210808 ఇది అందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు, don't worry sir. తర్వాత పక్కన వెరిఫై చేయాలి. చూడండి, ఈమెయిల్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని మనకు గ్రీన్లో రావడం జరిగింది, టిక్ మార్క్ రావడం జరిగింది. ఓకే, ఇక్కడ మనకు కంట్రీ సెలెక్ట్ చేసుకోవాలి. కంట్రీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనకి ఇక్కడ చాలా కంట్రీస్ చూపిస్తున్నాయి కాబట్టి మీరు ఐఎన్డి అని టచ్, ఐఎన్డి అని మీరు టైప్ చేయగానే మనకు ఇండియా అని చూపిస్తుంది. ఇండియా సెలెక్ట్ చేసుకోండి. ఆటోమేటిక్గా మనకు +91 అనేది మన కోడ్ వచ్చేసింది. ఇక్కడ బాటంలో వచ్చేసి మీరు ఎంటర్ మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. నేనైతే ఎగ్జాంపుల్గా నేను ఒక నెంబర్ ఇస్తున్నాను, 9133612369 నెంబర్ ఇచ్చాను నేను. సిటీ వచ్చేసి మీరు మీ యొక్క మెయిన్ సిటీ ఏదైతే ఉందో ఆ సిటీ నేమ్ ఇచ్చుకోండి. నేనైతే నంద్యాలని సిటీ ఇచ్చాను. ఇక్కడ create password, create a strong password, మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ ఒకటి ఇచ్చుకోండి. ఎందుకంటే 12345 అని కామన్గా పెట్టుకోవద్దు. ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్, అది మీకు గుర్తుండేలాగా మీరు ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. నేనైతే ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇక్కడ మనము ఏదైతే ఎంటర్ చేసామో అది కూడా మనము చూసుకోవచ్చు అనమాట. ఓకే, తర్వాత వచ్చేసి మనకి సెక్యూరిటీ వెరిఫికేషన్స్. ఇక్కడ మనకు మస్ట్ అండ్ షుడ్గా సెక్యూరిటీ వెరిఫికేషన్ చేయాల్సిందే. చూడండి, 18 + 1 టోటల్ ఎంత వస్తుంది ఆన్సర్ చేస్తే సరిపోద్ది మనకు. 18 + 1 అంటే 19. సో ఇక్కడ మనకు గ్రీన్లో డౌన్లో గ్రీన్లో చూపించడం జరుగుతుంది, క్యాప్సే వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ. సో ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఒక్కసారి మనము డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. ఒకసారి రీచెకింగ్ చేసుకొని వెరిఫై చేసుకొని మీరు క్రియేట్ అకౌంట్ అని మీరు టచ్ చేయగానే మీకు డైరెక్ట్గా మీ ఐడి ఏదైతే ఐడి చేస్తున్నారో ఐడి ఓపెన్ అయిపోతుంది. సో క్రియేట్ అనే అకౌంట్ మీద మీరు టచ్ చేయండి. డైరెక్ట్ ఇప్పుడు మనకు అకౌంట్ ఓపెన్ అవుతుంది. సో ఈ అకౌంట్ మీరు ఒకవేళ మీరు చేసింది వేరే వాళ్ళదైతే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకు పంపించండి, లేదా మీది అవుతా కనుక మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, మీ పాస్వర్డ్ గుర్తు పెట్టుకోండి ఖచ్చితంగా. సో చూసారుగా, ఇక్కడ డైరెక్ట్గా మనకి డాష్ బోర్డే ఓపెన్ అయిందండి. కొత్త కొత్త ఐడి డాష్ బోర్డ్ ఇది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది ఐడి నెంబర్. ఇప్పుడు మనకు జనరేట్ అయిన కొత్త ఐడి నెంబర్ ఇది. సో ఇది మీరు స్క్రీన్ షాట్ తీసి మీ టీం మెంబర్స్ అంటే మీరు ఎవరైతే ఐడి చేశారో వాళ్ళకి పంపించవచ్చు, లేదా మీదైతే కనుక మీరు జాగ్రత్తగా దీని పాస్వర్డ్ కూడా గుర్తుపెట్టుకుని మీరు తర్వాత ఓపెన్ చేసుకోవచ్చు. సో that's all. ఇది కొత్తగా ఐడి ఎలా క్రియేట్ చేయాలి, మన అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి అనే దాని గురించి ఇదండి. Thank you sir, thank you, thank you Lions team, thank you.